మరి ముందుగా ఈ ఉగాది సందర్భంగా ఎవరికి ఎటువంటి జాక్పాట్ ఉండబోతుంది?
అర్థికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మతిష్టార్థ సిద్ధయే. యాక్చువల్లీ జాక్పాట్ అనే ఒక విషయం చూసక ముందర మనం ఏం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ పరాభవ నామ సంవత్సరం అంటే ఏంటి, what is actually is going to happen, ఎందుకని ఈ ఒక పేరు వచ్చింది అని మనం అర్థం చేసుకోవాలి. పరాభవ నామ సంవత్సరము అంటే బేసికలీ హ్యూమిలియేషన్, ఓటమి, ఇలాంటి వేరే వేరే అర్థం మనం అర్థం చేసుకోవచ్చు అకార్డింగ్ టు సంస్కృతంలో. బట్ రియాలిటీ ఏంటంటే ఇప్పుడున్న గ్రహ గోచారం అనేది చాలా ముఖ్యమైన స్థితిగా మనం తీసుకోవాలి. దాంట్లో మీరు చూసుకున్నారంటే మెయిన్గా చూసారంటే ఫ్రమ్ గురు జూన్ మంత్లో కర్కాటక రాశికి సంక్రమణం అవుతాడు. Actually according to these astrology and పరాభవనామ సంవత్సరంలో ఈ గురు పుష్య యోగం అనేది చాలా అద్భుతమైన యోగం. అన్ని ఇయర్లో రాదు అది, very maybe twelve years once వచ్చే ఒక యోగం అని చెప్పొచ్చు. దానికంటే చాలా ముఖ్యమైనది twenty seven point five years once వచ్చే ఒక యోగం అని చెప్పొచ్చు అకార్డింగ్ టు గురు పుష్య యోగం. తర్వాత శని ఓ నక్షత్రంలో ఉండడం అనేది చాలా గొప్ప ఒక అంశం అన్నమాట. అలా చూసామంటే ఇప్పుడు కాంచీ మహాపెరియవ పుట్టిన సంవత్సరము, అదేలాగా చూసారంటే శ్రీమన్ మధ్వాచార్య అని చెప్తాం, ఆది గురు వాళ్ళు పుట్టిన ఒక టైమింగ్. అలాంటి టైం రిపీట్ అవ్వబోతుంది. అంటే మహనీయులు పుట్టే ఒక టైంగా ఇప్పుడు మనం చూసారంటే శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు అని చెప్తాం. అలాంటి సన్యాసిలు అవతరించే ఒక ఇయర్గా ఇప్పుడు ఈ ఇయర్ మనం చూస్తున్నాం. ఎందుకంటే గురు సంక్రమణం ఉచ్చస్థానం అంటే కర్కాటకంలో బేసికలీ పుష్యయోగంలో కనెక్ట్ అయినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద మనుషులు చాలా గొప్పవాళ్ళు, చాలా పుణ్యం చేస్తే మాత్రమే ఇలాంటి విషయాలు కలియుగంలో జరుగుతుంది. అలాంటి ఒక మనిషి పుట్టడానికి ఛాన్స్ ఇక్కడ చాలా ఎక్కువ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి నేషనల్ లెవెల్ వేరీలో చూసామంటే వచ్చే May fifteenth to June fifteenth it is not going to be good for Telangana and Andhra Pradesh. We will see lot of flight accidents, bus accidents, చాలా ముఖ్యమైన సెలబ్రిటీస్ నెగిటివ్గా చనిపోవడం, చాలా వింత చేష్టలంతా మనం వినడం, అదేలాగా లేడీస్కి అస్సలు there is no protection అన్నట్టుగా మనం కనుక్కోవడం, ఇలాంటి విషయాలన్నీ బేసిక్గా తెలంగాణ అండ్ ఆంధ్రాలో మనం చాలా విషయాలు మనకు కనపడుతూ ఉంటుంది. September October there'll be lot of what you call riots, అంటే ఇప్పుడు మెడికల్ హిస్టరీలో లేని ప్రాబ్లమ్స్, ఇప్పుడు వ్యాక్సిన్స్ కానీ రాంగ్ వ్యాక్సిన్స్ ఇవ్వడం, లేదంటే మాల్ ఫంక్షన్ అయ్యే ఎక్స్పైరీ అయ్యే వ్యాక్సిన్స్ ఇచ్చి చాలా పిల్లలు కానీ, లేదంటే హాస్టల్లో జరిగే ఒక చాలా ఘోర విషయాలన్నీ బయటికి వస్తూ ఉంటుంది. అదిలాగా చాలా what you call మన లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, టీచర్స్ కానీ వీళ్ళందరూ అగెయిన్స్ట్ the government, అలాంటి విషయాలు జరగడానికి చాలా ఛాన్సెస్ ఉంది. I mean Rahu conjunction వచ్చి మీకు మకరంలోకి రాగానే ఆటోమేటిక్గా చూసారంటే తెలుగు రాష్ట్రాలు విపరీతంగా ఫ్లడ్స్లో మూడడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉందని చెప్పొచ్చు. So all those things are there on the cards. But at same time ఏంటంటే గురు యొక్క సంక్రమణ అనేది వచ్చే June to November that's going to be in కర్కాటక రాశి, which is to be very very good. అంటే చాలా మంచిదని చెప్పొచ్చు. దానివల్ల చాలా మందికి కొన్ని విషయాల్లో దేవుడు మనకు ఉన్నాడు, someone he's really helping us అన్నట్టుగా ఒక క్లారిటీ రావడానికి ఉంది. తర్వాత ఇన్ఫాక్ట్ ఏంటంటే ఈ ఇయర్ యాజ్ ఎ హోల్ పరాభవ నామ సంవత్సరం చూసామంటే March nineteenth morning six fifty ఫైవ్కి స్టార్ట్ అవుతుంది.